ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ గారు ఉన్నారు. నిమిష ప్రియ కేసుని మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ గారు ఇప్పుడు కొన్ని విషయాలు, చాలా సంచలనమైనటువంటి విషయాలు కూడా ఇక్కడ ప్రెస్ మీట్లో కూడా ప్రకటించారు. సార్, ఈరోజు జరిగినటువంటి కోర్టులో జరిగిన సంభాషణ అనుకోవచ్చు, దీనిపై అసలు మీ కామెంట్ ఏంటి సార్?
కోర్టు వారు చాలా గ్రేసియస్గా టైం ఇచ్చి వింటున్నారు.
ఓకే
వినకుండా అడ్వకేట్ జనరల్ అటు ఎవడో వెంకటరమణి గారు అనవసరంగా ఇంటరప్ట్ చేస్తాడు. అరే మీరు ఫెయిల్ అయిపోయారని నువ్వే కోర్టులో చెప్పావు, మీ డిపార్ట్మెంటే చెప్పింది, మళ్ళీ నా మీద బ్లేమ్ చేయడం ఏంటి? ఫారెన్ మినిస్టర్ డబ్బులు కలెక్ట్ చేసి నిమిష ఫౌండేషన్ నుంచి పంపించారు, ఆ అకౌంట్ రాంగ్ అంటారేంటి?
ఓకే
అంటే కోర్టులు కూడా మీరు మభ్య పెడతారా? దేవుణ్ణి మభ్య పెట్టరు. I'm warning clearly anybody who is stopping Nimisha Priya release. God knows your games. I worked, postponed her execution July sixteenth, August eleventh, August eighteenth. While I am doing at my own cost, spending forty-six days and crores of rupees, why are you, you miserably failed? Attorney General said it on July fourteenth in the Supreme Court. Same court, three Honorable Supreme Court. Sir, there is no embassy, we are failing. We can't say we did everything. Okay, I appreciate the truth, but I stopped. You have nothing to do. But now why you want to create problem, create controversy?
Nimisha Priya ఫ్యామిలీతో మీరు మాట్లాడినప్పుడు అక్కడ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది సార్? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నారు సార్?
ఇదిగో మా ఆవిడ గుండు కొట్టుకుంటుంది. నిమిష ప్రియే లెటర్ రాసింది. ఎవరికి? నాకు. ఎప్పుడు? ఈరోజు ఉదయం ఆగస్టు ఈరోజు ఉదయం ఆగస్టు పదమూడు. ఏమని? అడ్వకేట్ సుభాష్ చంద్రన్ మాట్లాడొద్దండి, ఇంకా ఎవరు మాట్లాడకూడదు.
ఓకే
డాక్టర్ కేఏ పాల్ గారు మీ మాట అబ్దుల్ ఫటా వింటాడు, మీ మాటే మేం వింటున్నాం. వాళ్ళు మాట్లాడినందువలన అనవసరంగా it is fastening my execution. So please immediately, I wish to request you to please immediately go for complete gag order.
Okay
మరి ఆర్డర్ పాస్ చేస్తుంటే యువతలేమో సుభాష్ చంద్రన్, ఒకవైపు ఏమో వీళ్ళందరూ కొల్లుడైపోయారు. గవర్నమెంట్ను సుభాష్ చంద్రన్, నిమిష ఫౌండేషన్, ఇదంతా పెద్ద డ్రామా. దేవుడు ఎవరిని క్షమించడు.
నిన్న మొన్న ఏమన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా మాట్లాడారా సార్?
నిన్న ఈరోజు ఉదయం టెన్ ట్వంటీ ఫోర్కి వాళ్ళందరూ ప్రిజన్లో, అంటే అక్కడ టెన్ ట్వంటీ, మనకి ట్వెల్వ్ థర్టీకి నిమిష ప్రియ ప్రిజన్ నుంచి రెడీగా ఉంది సుప్రీంకోర్టులో మాట్లాడడానికి.
Okay okay okay
అదే రిక్వెస్ట్ చేశాను. పది ఇరవై నాలుగుకి లెటర్ పంపించారు మరలా ఈమెయిల్. ఎవరు? Nimisha Priya power of attorney holder. అది కూడా నేను కోర్టు ప్రొడ్యూస్ చేశాను.
okay
క్లియర్గా మీరు ఒక్కరే మాట్లాడండి, మీరు శాంతి దూత. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి హూతీ గవర్నమెంట్తో కనెక్షన్ లేవు.
నిమిష ప్రియ ఉన్నది హూతీ గవర్నమెంట్, వాళ్ళ వ్యతిరేకులతో కనెక్షన్ ఉంది. అడక్కడ సౌదీ అరేబియాడు, వాడేం చేస్తాడు? మీనింగ్లెస్.
ఓకే,
చాలా దేవుడు సహించడు. మీకు చేత కానప్పుడు నోరు మూసుకొని ఉండాలి, చేసినోడిని చేయనియ్యాలి. చేస్తున్నోడిని ఎందుకు అడ్డుకుంటారు?
వాళ్ళ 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 డాటర్ మీతో మాట్లాడినప్పుడు, ఎందుకంటే మీ వాళ్ళ డాటర్ మీతో పాటు ఉన్నప్పుడు వీడియో రిలీజ్ చేశారు.
దేవుడు క్షమించడు.
నిజంగా అలాంటి వీడియో ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు కానీ చేయలేదు ఇంతవరకు. అసలు వాళ్ళ వాళ్ళ స్టేటస్ ఏంటిది, అక్కడ ఉండేటువంటి రియాలిటీ ఏంటన్నది మాత్రం మీ దగ్గరుండి మా మాట్లాడింది కదా.
చాలా ఆవిడ మాట, ఆ పదమూడు సంవత్సరాల మిషాల్ మంచి ప్రశ్న అడిగారు. అబ్దుల్ ఫటే I'm sorry అన్నది. Abdul Fateh heart is, he just was blessed two week three two three weeks ago. Let Abdul Fateh pardon them, pardon Nimisha, let Nimisha come. Her daughter sitting next to me, her husband sitting next to me. I'm taking all these people at my cost. అందరికీ ఎన్ని లక్షల టికెట్లకు అవుతాయి, హోటల్కి అవుతాయి. నలభై ఏడు రోజులు ప్రై ఫైట్ చేస్తున్నాను ఈ కేసు మీద. బెట్టింగ్ యాప్లు నేనే బ్యాన్ చేయించాను, కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి. రాత్రి మీద దొంగలు దొంగలు బిల్లు పెట్టినట్టు పెట్టారు. సడన్గా పదకొండు సంవత్సరాల తర్వాత ఆయనకి ఏదో దర్శనం వచ్చినట్టు. ఎందుకు ఇలాంటి పనికిమాల పనులు చేయడు? ఒక మంచి నలభై ఐదు కోట్ల మందికి ఒక పిల్లేసి ఆర్గ్యూ చేసి మే ఇరవై మూడుని ఆగస్ట్ ఫస్ట్ని ఆర్డర్ తెచ్చినప్పుడు ఎప్రిషియేట్ చేయలేదు సరికదా, చీకట్లో చీకట్లో దొంగలు పని చేసినట్టు బిల్లులు పెడుతున్నారు.
ఇప్పుడు next నిమిష నిమిష ప్రియకు సంబంధించినటువంటి అంశంపై లాస్ట్లో వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినప్పుడు ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు?
Anyway, thank you, thank ప్రేయర్ చేయండి, నిమిష ప్రియ బ్రతికుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళు చూస్తుంటే అడుగు అడుక్కు నన్ను అడ్డుకుంటున్నారు. Please Modiji, you may not hear Prime nine, but A N I P T I is reporting, all the channels. Just your name is being ruined because of Jaishankar. I know you are good friends when you are C M, when he was in China, nine trips hosted, all that. But friendship is not important. Ability, qualifications, honesty, integrity. Your, ru- your Vishwaguru name is being ruined. I am helping you, Modi ji. Please appreciate it.
Thank you. Nimisha Priya సేఫ్గా తిరిగి రావాలని కోరుకునండి, ఆమె కొరకు ప్రేయర్ చేయండి అంటూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ చెప్పడం జరిగింది. This is కళా కెమెరామెన్ ధర్మతో ఢిల్లీ.